అందరికీ నమస్కారం చాలా విషయాలు మాట్లాడాలి ఎందుకంటే పొద్దున్న లెగసిన్ దగ్గర నుంచి న్యూస్ పేపర్ చూసినా లేకపోతే సోషల్ మీడియా చూసినా ఆంధ్రాలో కొట్టుకుని వచ్చే వీళ్ళని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు ఎవరైనా కింద పడిపోతే అయ్యో పాపం అని లేపుతాం ఇది మా ఆంధ్ర ఓడు ఇడు మా తెలంగాణ ఓడు వీడు మా తెలుగోడు అని చెప్పుకొని కలుపుకుపోయే రకం ఏ పుణ్యక్షేత్రంలో అయినా తెలుగు మాట్లాడినోళ్ళు వేరే రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడున్నో కనబడితే ఆప్యాయంగా పలకరిస్తాం ఏమైపోయింది ఐకమత్యం ఒక అక్బరు లేకపోతే ఇలా ఎంతో మంది శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన మన మన దేశంలో ఒక ఆడోళ్ల మీద చేతులు చేసుకుంటూ చిన్నపిల్లల్ని ఏడిపిస్తూ తలలు తలల పగలగొట్టుకుంటూ వికటాటహాసం చేసుకుంటూ రోడ్ల మీద ఎగురుతుంటే సోషల్ మీడియాలో ఐటీడీపీ వాళ్ళు అలాగే మళ్లీ దానికి సపోర్టు చంద్రబాబు నాయుడు మరీ విచిత్రంగా ఏమంటాడండి వైసీపీ వాళ్ళు కవ్వింపు చర్యలు అంట వాళ్ళు ఏమైనా గెలిసారా కవ్వింపు చర్యలు చేయడానికి మిమ్మల్ని రెచ్చగొట్టడానికి వాళ్ళు పుట్టేడు దుఃఖంలో ఓడిపోయామని చెప్పేసి బాధతో ఉన్నప్పుడు పుండు మీద కారం చల్లినట్టు వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి కొట్టేదే కాకుండా మళ్ళీ కవ్వింపు చర్యలు ఏం చేసి కవ్వింపు చర్యలు చేస్తారు చెప్పండి ఎందుకు చేస్తారు కవ్వింపు చర్యలు మిమ్మల్ని ఈ రోజు వరకు రౌడీజం అని చెప్పేసి తొడలు కొట్టిన పవన్ కళ్యాణ్ బయటకొచ్చి తప్పో రౌడీ చేయడం తప్పో గెలిసాం మనం సరే వదిలేయండి చూసుకుందాం అని చెప్పేసి చెప్పాలి స్టేట్మెంట్ ఇవ్వట్లేదు లోకేష్ గారి గురించి చెప్పే అక్కర్లేదు ప్రతి ఒక్కడ నన్ను అన్నాడు ఏమని ఊచ కోతా అని మాట్లాడేవు కదా అని చెప్పేసి అన్నాం అన్నారు మేము వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్లో అందరి పేర్లు రాస్తున్నా వాళ్ళ తాటలు తీస్తా అని చెప్పినోడు ఎవడు ఎవరు రెచ్చగొట్టారు మరి అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెడ్ బుక్ చూపించి బెదిరించిన రౌడీలు ఎవరు మీరు కాదు మీరు రెచ్చగొట్టాలా వైజాగ్ ఎయిర్పోర్ట్లో రోజా తల పగలగొట్టినోళ్ళు ఎవరు మీరు కాదా అంటే మీరు రౌడీ ఇదోళ్ళు చేయొచ్చా మీకు రాసిచ్చారా ఈ రోజు మిమ్మల్ని తిట్టడాని కోసం కాదు మిమ్మల్ని పొగడటం కోసం వచ్చాను కంగారు పడిపోయి నన్ను తిట్టకండి టీడీపీ పవర్ ఏంటంటే జగనన్న మీరు వినాల్సింది కొన్ని ఉన్నాయి విజయవాడలో వల్లభనేని వంశీ మన సైడ్ ఉన్నాడు కొడాలి నాని మన సైడ్ ఉన్నాడు లేకపోతే విడుదల రజనీనో లేకపోతే దేవినేని అవినాష్ మన సైడ్ ఉన్నారు అని అనుకున్నారు కానీ మీలాగా వీళ్ళు వాళ్ళని నమ్మల టీడీపీ వాళ్ళు ఓకే ముఖ్య నాయకులు ఖాళీ అయితే ఏంటి మళ్ళీ మేము నిలబడతామని చెప్పి కార్యకర్తలు రెడీ చేశారు బుద్దా వెంకన్న లాంటి రోడ్ సైడ్ ఆకు రోడీల్ని రెచ్చగొట్టి మాట్లాడించారు ఐటీడీపీ ఎంత స్ట్రాంగ్ తెలుసానా వాళ్ళ కార్యకర్తల్ని బాగా రెచ్చగొట్టి వాళ్ళు ఐటీడీపీ వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూపులు పెట్టుకుని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి వైఎస్ఆర్సీపీ ఏం మాట్లాడినా అది అబద్ధం అది తప్పు అని ప్రూవ్ చేయడంలో చాలా బిజీగా ఉంటారు ఐటీడీపీ దగ్గర ఉన్నంత టెక్నాలజీ మైట్ బి దేశంలోనే ఎవరి దగ్గర లేదు అని కూడా చెప్పుకోవచ్చు ఐటీడీపీ ఎంత డబ్బు తన కార్యకర్తల కోసం పోషిస్తుందంటే అసలు టీడీపీకి ఉన్న పవర్ ఏంటో తెలుసా జగనన్న టీడీపీని టచ్ చేయాలన్నా ఎందుకు భయపడతారో తెలుసా వాళ్ళ కార్యకర్తలనే ఇంకా నేను ఒక మాట మాట్లాడను వాళ్ళని తయారు చేస్తారలాగా ఒక మాట అంటే సోషల్ మీడియాలో అది మళ్ళీ రెస్ట్రిక్షన్ వర్డ్ ఆ వర్డ్ వాళ్ళని కవచంలాగా తయారు చేస్తారు వాళ్ళ చుట్టూ ఒక లొకేషన్ ఏమైనా అనినా టీడీపీని ఏమన్నా అనినా ఐటీడీపీని ఏమన్నా అని దేశ విదేశాల్లో ఉన్న సోషల్ మీడియా గ్రూపులు అలాగే లీడర్షిప్లు ఏదైతే కాలేజీల్లో లీడర్స్ ఉంటారో వాళ్ళని పట్టుకుని కాలేజీ పిల్లలందరినీ యాక్టివ్ చేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అవ్వచ్చు లేకపోతే గీతాంజలి చనిపోయింది కదా ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పాజిటివ్ మాట వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద చేస్తారు దండు ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా సుందరకాండలో రావణాసురుడి గురించి ఆంజనేయ స్వామి వచ్చి చెప్పినప్పుడు రాముడికి అర్థమైంది లంక ఎలా ఉంటుంది రావణాసురుడు ఎలాంటోడు రావణాసురుడికి ప్లస్ మైనస్లేంటి మైనస్ ఒక ఆంజనేయుడు చెప్తే రాముడికి అర్థమైంది అలాగా ఈరోజు వైఎస్ఆర్సిపికి ఐటీడీపీ గొప్పతనాన్ని ఐకో ఐటీడీపీ అలాగే టీడీపీ గొప్పతనాన్ని నేను మీకు చెప్పకపోతే మనం ఎప్పుడు భ్రమలో బతకాల్సి వస్తుంది ఈ రకంగా వీళ్ళని అసలు రెచ్చగొట్టి కొట్టించి ఇప్పుడు ఏంటి కళ్ళు మూసుకున్నారా వాళ్ళకి తెలియట్లేదా మనందరికీ సోషల్ మీడియాలు ఉన్నాయి మనందరికీ దాడులు జరుగుతున్నట్టు తెలుస్తుంది కానీ టీడీపీ మీరు చాలా స్ట్రాంగ్ ఐ అగ్రీ దట్ కానీ ఆడ ఆడవాళ్ళ మీద చేతులు చేసుకుంటున్నారు చిన్న పిల్లల్ని ఏడిపిస్తున్నారు అభం శుభం ఎరగని సామాన్య ప్రజల్ని ఏడిపిస్తున్నారు వాళ్ళ మీద చేతులు చేసుకుంటున్నారు అది చాలా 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 తప్పు మీకు ఎప్పుడు ప్రతిపక్షము అంటే ప్రతిపక్షం లేదు ప్రేక్షక పాత్ర ప్రతిపక్ష పాత్ర వహించడానికి మేము లేకపోయినా కనీసం మేము ప్రేక్షక పాత్ర మాత్రం వహించము మీరు ప్రతిపక్షం ఉండకూడదు అనుకుంటే మీ మీద ఓచకోత కొయ్యాలనుకుంటే పట్టాభి లాంటివాడు అలాగే చింతకాల చింతకాయల అయ్యన్న పాత్రుడు అలాగే అచ్చెన్నాయుడు అసలు మీ అచ్చెన్నాయుడు ఏమన్నాడు పార్టీ లేదు బొక్కా లేదు అని చెప్పేసి తిట్టిన అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడే పార్టీ లేదు బొక్కా లేదు ఓడి ఇంక ఉంది అని చెప్పేసి అన్నాడు అయినా లెగిసారు కదా లెగిసారు కదా ఒక వై అవినాష్ నో ఒక కొడాలి నానినో వల్లభనేని వంశీనో వాళ్ళు నమ్ముకోరన్నా వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టి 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 ఆపోజిట్ పర్సన్ ని ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేసి ఆత్మహత్య చేసుకునేదాకా వదలరు వాళ్ళు అంత రేంజ్ లో వాళ్ళు ఎమోషనల్ హత్యాచారం చేస్తారు మీరు ఎంతైనా చేయండి వైఎస్ఆర్ సిపికి ఉన్న కార్యకర్తల బలం ఎంత టీడీపీకి జనసేనకి ఉన్న జనసేన అంటే గుర్తొచ్చింది ఈ ఇది కూడా తెచ్చి చెప్పుకోవాలి రంగా చచ్చిపోయినప్పుడు కాపులకి కమ్మలకి మొన్న ఎలక్షన్స్ ముందు వరకు పచ్చగట్టేస్తే బగ్గుమనేది కొట్టుకుని వచ్చేవాళ్ళు ఆడా కమ్మనా కొడుకు ఈడ కాపునా కొడుకు అని చెప్పేసి తిట్టుకునేవాళ్ళు ఓళ్ళల్లో ఈరోజు చంద్రబాబు తెలివి ఉపయోగించి కాపులందరినీ ఇలా పట్టుకున్నాడు జుట్టుని అక్కడ పవన్ కళ్యాణ్ అనే అస్త్రాన్ని వేసి పవన్ కళ్యాణ్ కాపు అని చెప్పేసి కాపులందరికీ చూపించి అరే మీ బ్రాండ్ అంబాసిడర్ని ఒకటి తయారు చేశాను రా వీడికి ఏదో ఒక ముష్టి పడేస్తా మీరందరూ మాకు ఓట్లు వేయాలి అని చెప్పేసి కాపు సైన్యాన్ని గ్రిప్లో పెట్టుకున్నాడు ఎంత తెలివైనడా మీరు ఆలోచించండి అసలు చంద్రబాబు తెలివి ముందు లోకేష్ కూడా పని చెయ్యడు అంటే పాచికలు శకుని పాచికలేస్తాడు కదా శకుని తండ్రి వెన్నుపోసని అస్థికల్ని పాచికలుగా చేసి అతనికి ఒక వరం ఉంటుంది వాళ్ళ నాన్న వరం శకుని నాన్న వరం నువ్వు ఏమనుకుంటే ఆ నెంబర్ పడుతుంది అని చెప్పి అలాగా మన మాయా ఈవీఎంలు శకునికి వాళ్ళ పాచికలు ఎలా వింటాయో మన ఆంధ్ర ఈవీఎంలు చంద్రబాబు నాయుడుకి అలా విన్నాయి నువ్వు అనుకున్నావు జగన్న నేను ఒక్కడిని చాలు అన్ని చూసుకుంటాను అని నువ్వు కార్యకర్తలను చూసుకోవాలా ఎమ్మెల్యే ఎంపీల్ని చూసుకోవాలా ఎక్కడ డ్యామేజ్ అవుతుందో ఆ డ్యామేజ్ ని పట్టించుకోవాలా ఎవరు డ్యామేజ్ చేస్తున్నారో వాళ్ళని పక్కన పెట్టుకుని తిరిగావు ఏ రోజు నువ్వు చేసిన అభివృద్ధిని ఐటీడీపీ లాగా ఏ రోజు ప్రచారం చేయలే కనీసం మాకు ఒక ఎవరైనా పంపిస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనీసం మేమైనా చదివి వినిపించేవాళ్ళు మాకు ఎంత తెలుస్తుంది తెలివి లేని పూకు తెల్లవార్లు దెంగించుకున్నట్టు ఇగో మొత్తం టీడీపీ వాళ్ళందరికీ నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాకపోయినా నేను దెంగించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రోజు ఏ రోజైనా కష్టపడిన కార్యకర్తలు గుర్తించారా మీరు నేనేదో కాళికాదేవికి ఆ దుర్గాదేవికి భక్తురాలని కాబట్టి ధైర్యంగా బతుకుతున్నాను కానీ వీళ్ళు చేసిన ట్రోలింగ్ కి వేరే ఏముండున్న సత్య ఈ పాటికి నేను కాబట్టి వైఎస్ఆర్సీపీ బిడ్డల మీద చేతులు వేస్తున్నా ధైర్యంగా వచ్చి మాట్లాడుతున్నా వేస్తే వేస్తారు మీకున్న టెక్నాలజీకి టీడీపీ దగ్గర ఉన్న టెక్నాలజీకి నేను ఎక్కడున్నా పట్టుకోవడమే నా పెద్ద విషయమా నేను ఇండియాలోనే కదా ఉన్నాను నన్ను పట్టుకుంటారు ఈ రోజు కాకపోతే రేపు పట్టుకుని నా లోపలేస్తారు మీరేమైంది వైఎస్ఆర్సిపి పిల్ల కాదని చెప్పేసి చేతులు ఎత్తేస్తారు మీరు ఏ రోజు వైఎస్ఆర్సీపీ పిల్లనని చెప్పుకున్నారా మీరు ఏడిస్తే ఏడిస్తే వైఎస్ఆర్సీపీ పరువు పోతుందని చెప్పి ధైర్యంగా పోరాడుతున్న ఈ రోజు వరకు మీ నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడరు మీరు అనుకుంటున్నారు కదా వైఎస్ఆర్ నాయకులు మెత్తబడ్డారు లేకపోతే ఏమైందిరా కొడాలి నాని అప్పుడు తొడలు కొట్టావు కదా ఇప్పుడు ఏం పీకుతున్నావు అని చెప్పి కొడాలి నాని అంటున్నారు కదా ఏం కొట్టాలా రెండ్రా కొట్టుకుందాం రెండ్రా సంపేసుకుందాం రెండ్రా అని చెప్పి సామాన్య కార్యకర్తలు ఇవ్వాలా మీకు ఇవ్వాలా నువ్వు ఒక్కడి రంగంలో కురుక్షేత్రంలో ఏం జరిగిందో అసలు నీ క్షేత్రంలో ఆంధ్ర క్షేత్రంలో ఏం జరుగుతుందో నువ్వు చూసుకోవాలి ప్రతిదానికి సజ్జల గారు మీరు మాట్లాడండి సాయి గారు మీరు మాట్లాడండి కాదు వాళ్ళు కార్యకర్తలు తయారు చేసేసారు వాళ్ళకి కవచం లాగా ఎవడి మీద ఇప్పుడు వాళ్ళ చేతిలో చట్టాన్ని తీసేసుకున్నారు వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళ ఉగ్రవాదులు కాపాడుతారు మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలని కొడుతుంటే ఏం చేస్తారు మీరు ఏం చేయగలుగుతారు ఇంకొకటి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎవరో ఎవరినో పెట్రోల్ పోస్ తగలబెట్టారు అని చెప్పేసి అంటున్నారు కదరా టీడీపీ వాళ్ళు మీరు మేము మనం మనం మాట్లాడుకుందాం ఇంత దాకా వచ్చిన తర్వాత మా వాళ్ళ మీద చేతులు వేసిన తర్వాత మనం మనం మాట్లాడుకోవాలి ఓపెన్ గానే మాట్లాడుకోవాలి మిమ్మల్ని మీరు ఏదో నలుగురు ఐదుగురు చూపించి ఏదో మాట్లాడుతున్నారు ఎవరినో పెట్రోల్ పోసి తగలేశారంట ఏదో నాలుగైదు హత్యలు జరిగినాయి అంట ఒక డ్రైవర్ని ఒక వైసీపీ నాయకుడు డోర్ డెలివరీ చేశాడంట శవాన్ని ఓకేరా వాళ్ళని కొట్టండిపోయి చట్టం మీ చేతిలోనే ఉంది కదా మీరు కొడుతున్నారు కదా అందరినీ అందరినీ కొట్టద్దు ఆడోళ్ళ మీద చెయ్యద్దు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద చెయ్యద్దు ఓకే కొట్టండి వాళ్ళని కొట్టండి వైఎస్ఆర్ సిపి నాయకుడు ఎవడైతే డోర్ డెలివరీ చేశాడో డ్రైవర్ని వాళ్ళని కొట్టండి సంపండి ఏదైనా ఏమైనా చేసుకోండి క్రైము మా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కాదు టీడీపీ ఉన్నప్పుడైనా జరుగుతుంది బీజేపీ ఎక్కడున్నా జరుగుతుంది కాంగ్రెస్ ఉన్న జరుగుతుంది అమెరికాలో జరుగుతుంది ఆస్ట్రేలియాలో జరుగుతుంది రష్యాలో జరుగుతుంది జపాన్ జర్మనీలో జరుగుతుంది అన్నిటికీ క్రైమే క్రైమ్ నెల్లి జగన్మోహన్ రెడ్డి ఆపుతాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి పురమాయించడం మీరు చేయండి అని ఇప్పుడు మీ చేతిలో ఉంది కదా మొత్తం ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళని చట్టం దగ్గరికి తీసుకెళ్లి ఉరేయించండి రారేయించండి దానికి సామాన్య ప్రజల మీద ఎందుకు చేతులు ఎత్తారు మీరు మనమందరం ఆంధ్రా వాళ్ళం అయ్యుండి మన ఆంధ్ర ప్రజలను కొట్టుకోవడం ఏంట్రా సిగ్గులేని లంచాగోడకల్లారా డోళ్లు మెస్సే చేతి లేడు వెంట్రా అడగంగనా కొడకల్లారా ఎవరో తప్పు చేశారంటున్నారు ఆ తప్పు చేసిన వాళ్ళని ఊరేయించా తీసుకెళ్ళి మీద కేసు పడకూడదు అని కత్తిపడితే నేను నరుక్కుంటా పోవచ్చు కదరా అలా మొత్తం ఆంధ్రాలో మా పిల్లల మీద చేతులు వేస్తారా అని చెప్పి నరుక్కుంటా వాళ్ళ తండ్రులు వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అన్నలకు నరుకుతే ఎంతమంది మిగులుతారా మీరు నీ కుటుంబంలో ఎవడైనా నీ నీ వాళ్ళ మీద చేతులు వేస్తే మీరు ఒప్పుకుంటారా ఇదా రంగా గారిని చంపేసినా గాని కాపులు మర్చిపోయి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రంగా చనిపో అదే సారీ రామారావు నాయకత్వంలో చంద్రబాబు టీడీపీలో ఉండగా రంగాన్ని చంపితే వీళ్ళు మొత్తం సిగ్గు లజ్జ మానవ అభిమానం అన్ని వదిలేసి వాళ్ళతో కలిసిపోయి ఈ రోజు ఎందుకు ఇదిగో ఆల్రెడీ పిఠాపురంలోపురంలో వర్మను కొట్టారు కొట్టుకుంటారు కొట్టుకుంటారు చంపుకుంటారు ఏం చేసుకో ఏమైనా చేసుకోండి ఎవరైనా సరే కలిసున్నా విడిపోయిన విడిపోయినా సామాన్య ప్రజానిక మీద మాత్రం చేయి పడకూడదు లంగాలు వేసుకున్నారా లింగిలు పెట్టుకున్నారా ఆడంగి నా కొడకల్లారా ఒక్కొక్క ఆడది ఆంధ్రాలో కత్తి తీసి కత్తిపేటలు తీసి నరికి పడేస్తే నా కొడకల్లారా కోసి పడేయాలి మిమ్మల్ని ఏం రా ఇది మీ అమ్మా నాన్నలు మరి బలి బలి పశువుల్లాగా ఏమంటారు అత్యవసర లాగా వీధుల మీద పంపుతున్నారు ప్రతిపక్షం లేకుండా చేస్తే ఆ రోజు మిమ్మల్ని ఎంత పట్టాభిని తీసుకెళ్లి గుద్ద పగల గారా చింతకాయల అయ్యన పాత్రని తీసుకెళ్లి గొద్ద గారా లేకపోతే చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు మా జగన్ అన్న మాకు ఇదేంటి మేము మంచోళ్ళం కాబట్టి అతనికి ఏసీలు కూలర్లు ఇంటి నుంచి భోజనాలు బొక్కలో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరైనా వస్తే మర్యాదలు చేసుకుంటా వాళ్ళంతి లోపలికి తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ని లోపలికి తీసుకెళ్ళి మొత్తం అసలు అతను గెస్ట్ హౌస్లో ఉన్నాడా జైల్లో ఉన్నాడా తెలియకోకుండా ఇంత ఏగ వాళ్ళకోకోకుండా చంద్రబాబు నాయుడుని చూశాడ్రా మా జగన్ అన్న మా జగన్ అన్నని జైల్లో పెట్టినప్పుడు ఎలా చూశారో తెలుసా సామాన్య ఖైదీలను చూసినట్టు చూశారు ఒక చిన్న ఒక చిన్న ఫెసిలిటీ కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు రంగాన్ని చంపిన మావోయిస్టును చంపిన లేకపోతే ఎవరిని చంపినా ఏ సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పేసి మొన్నటి దాకా పబ్లిసిటీ చేసుకున్న పవన్ కళ్యాణ్ మాట్లాడు సుగాలి ప్రీతి గురించి సుగాలి ప్రీతి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చచ్చిపోయింది అప్పుడు చచ్చిపోతే ఈ వైఎస్ రెడ్డి కూడా ఆయన ఉన్నప్పుడు చచ్చిపోయాడు కానీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చచ్చిపోయిన శవాలు కూడా జగన్మోహన్ రెడ్డే ఇలా రెచ్చగొట్టి రెచ్చగొట్టి చిన్న పిల్లల్ని క్రైముల్ని క్రైముల్ని చేపించుకుంటూ బతికే సోషల్ మీడియా ఐటీడీపీ కానీ టీడీపీ కానీ ఉండాలి మాట్లాడలేమా నోర్ లేదా వేస్తారా జైల్లో ఆడవాళ్ళు కొడతారా కొట్టండి నేను రెడీ ఈ డిస్కషను ఐటీడీపీ వాళ్ళని సాటిస్ఫై చేయడానికి కాదు నాకు చూడండి రేపొద్దున్న పొద్దున్న టీడీపీ వాళ్ళు నాకేమైనా ముహూర్తం పెడితే నన్ను చంపేస్తేనో లేకపోతే నన్ను ఏమైనా చేస్తేనో అసలు వైఎస్ఆర్ సిపి దాన్నైనా నేను ఇంత కష్టపడ్డా కదా ఇంత ధైర్యంగా నేనున్నా ముందు అని చెప్పేసి ప్రతిదానికి తొడలు కొట్టుకుంటూ ముందుకు వచ్చా కదా ఏం చేస్తారు సార్ నన్ను కార్యకర్తని వైఎస్ఆర్ సిపి కార్యకర్తని ఏం గౌరవం ఇచ్చారు నాకు ఏ రోజైనా విజయవాడ పినిపించి నువ్వు పార్టీ గురించి ఎంత కష్టపడుతున్నావు ఒక్క ముక్క ఒక్క గౌరవం ముక్క నాకు ఇచ్చారా అనాథ దానిలాగా ఏ పార్టీకి చెందని దానిలాగా ప్రతిదానికి రొమ్మెరుచుకుని నేను ముందుకొస్తా ఇప్పటికైనా ఓడిపోయినా సరే ఇప్పటికైనా పార్టీలో చేరచ్చు పార్టీలో చేరడానికి గెలిస్తే పార్టీలో చేరాలి ఓడిపోతే పార్టీలోంచి చెల్లిపోవాలి నేను కాదు మీరు ఓడిపోయినా మీరు గెలిస్తే నా ముఖం చూసేవాళ్ళో లేదో నాకు తెలీదు ముఖం తిప్పేసేవాళ్ళో అలాంటి మనస్తత్వం ఉందని నేను జగన్ అన్ను అనుకోను ఇప్పటికైనా నన్ను చేర్చుకోండి వైఎస్ఆర్సీపీలో ఇంతకన్నా అవమానం ఇంకొకటి ఉండదు అవమానం శత్రువులకు ముందు నాకు అవమానం అప్పుడు వైఎస్ఆర్ సిపి కార్యకర్తగా దర్జాగా వెళ్తా జైలుకి దర్జాగా జైలుకి వెళ్తా అప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్త నేను చెప్పి గుండె మీద ధైర్యంతో వెళ్తా గుండెల్లో పెట్టుకుని జగన్ అన్నని నాలాగా కష్టపడి టీడీపీలో కష్టపడి ఉంటుంటే ఈ పాటికి వేరేలాగా చూసుకునే వాళ్ళేమో నన్ను ఏనా నా మీద మచ్చుందనా ఏ వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళ ఎవరి మీద కేసులు లేవా అవన్నీ మచ్చలు కాదా మీ అందరికీ ఒక న్యాయం నా ఒక్క నాకొక్కదానికి ఒక న్యాయమా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరినీ అడగండి పది మందిలో కనీసం తొమ్మిది మంది అయినా శ్రీరెడ్డి వైఎస్ఆర్ సిపి కోసం చాలా కష్టపడిందని మాట్లాడతారు ఈరోజు ప్రతి ఒక్కరికి రోజును కూడా టార్గెట్ చేయలేదు నన్ను టార్గెట్ చేస్తున్నారు రౌడీ ఏదో చేసిన నేను బోరుగడ్డ అనిల్ సరే ఈ ఈ టైంలో మీరు మాట్లాడాలి కదా శ్రీరెడ్డి నువ్వు అదేంటి వాళ్ళు ఏం చేసినా వెనకేసుకొచ్చు నో బోరుగడ్డ అనిల్ మాట్లాడినప్పుడు తప్పో అని మాట్లాడిన వైఎస్ఆర్సీపీ కుక్క నేను తప్పు చేస్తే తప్పు అని మాట్లాడింది నోరెత్తిన దాన్ని నేను అని నువ్వు మా వైఎస్ఆర్సీపీకి సంబంధం లేవు వీడికి సంబంధించిన వీడియోలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో రాకూడదు ఏ ఆడదాన్ని రేణుదేశాయిని రేణుదేశాయి పిల్లల్ని అన్నాడని ఆ రోజు నోరెత్తిన దాన్ని నేను తీయడే హిస్టరీ యూట్యూబ్ హిస్టరీలో ఉంటుంది కదా అది అది ఆడజాతి లక్షణం అంటే వికృత చేస్తులు చేస్తున్న స్వాతి రెడ్డి కొజ్జా గిజ్జా అని మా జగన్ని మాట్లాడుతుంటే నేను రెచ్చిపోయి మాట్లాడా మా భారతమ్మని మా భారతమ్మని అనరాని మాటలు మాట్లాడుతుంటే ఆ గాయత్రిని అలాగే ఆ ఉండవల్లి అని వీళ్ళందరినీ చీల్చి చెండాడే తప్పులేదు మా పార్టీ మా పార్టీ అధ్యక్షురాలు లేకపోతే మా పార్టీ అధ్యక్షుడి భార్య మాకు దేవతలే లేకపోతే మా నాయకులు మేము కాపాడుకోకపోతే మేము ప్రేక్షక పాత్ర వహించాలా ఇప్పుడు చాలా మంది వైఎస్ఆర్సీపీలో ప్రేక్షక పాత్ర వహిస్తున్నారే అలా నేను వహించలేను చావో రేవో రేవు పెట్టేస్తా ఎంత మంది చూడండి పవర్ స్టార్ అంటే కొంతమంది పా ఎవరు ఏ పార్టీ అయినా గెలిస్తే కొంతమంది గోడ మీద పిల్లుల్లాగా అమ్మో వీళ్ళు గెలిచారు కాబట్టి నాయనా నాకు ఎందుకు వచ్చింది నాయన నేను వీళ్ళ వైపు జారి పడిపోతే బెటరు నేను సేఫ్గా ఉంటా అని చెప్పేసి జారిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు ఇదో ఈ సోషల్ మీడియాలో అలాంటి కుక్కలు చాలా మంది ఉంటాయి ఇంకా వాళ్ళని నమ్ముకుంటే అది వేస్తే నేను అవన్నీ పట్టించుకోను ఇప్పుడు మీరు అడగండి క్వశ్చన్స్ నేను చెప్తా ఇప్పుడు పవన్ కళ్యాణ్ నోరు ఎత్తాలే నోరు ఎత్తాలి పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి గురించి కాదు ఇదో రోడ్ల మీదకి వచ్చి పొడుస్తున్నావు మీ వాళ్ళని అంటే మీ వాళ్ళు పాపం నాకు నాకు తెలిసి జనసేన పిల్లలు లాగా నాకు అనిపించలేదు ఎక్కడ చూసినా పసుపు వాళ్ళే ఎత్తు వాళ్ళే కనబడుతుంది అట్లీస్ట్ నువ్వు వాళ్ళతో బాగా వేయించుకుంటున్నావు కదా అందుకని బయటకొచ్చి ఆంధ్ర ప్రజల మీద చెయ్యేస్తే చెయ్యి చేతులు తీస్తా నరుకుతా అని మాట్లాడు అప్పుడు మాట్లాడావు కదా వైఎస్ఆర్ సిపి రౌడీ రాజ్యం అని ఏమైపోయింది నోట్లో ఎవరిది పెట్టుకున్నావు అప్పుడు మోడీది పెట్టుకున్నావా చంద్రబాబు పెట్టుకున్నావా ఇలాగే మాట్లాడతా మా కుటుంబం వాడో మా పార్టీ వాడో ఎవడైనా చెయ్యేస్తే నువ్వైనా ఇలాగే మాట్లాడాలి పవన్ కళ్యాణ్ పౌరుషం లేదా గుంటూరు కారం దీని పెరిగిందాన్ని నేను ఆంధ్ర పౌరుషం ఉన్నదాన్ని నేను ఒక దాన్ని నేను పౌరుషం ఉంది నాకు నీకుందా పౌరుషం ఆంధ్రా వాళ్ళని అడుక్కుని ఎంచుకున్నాం ఓట్లు ఈరోజు ఆంధ్ర వాళ్ళు కష్టపడుతుంటే బయటకు వచ్చి మాట్లాడుకోకుండా చెత్తనా అమ్మ గాలిలో గాలి గుద్దని దెంగ ఓ ముక్కేస్తున్నాడు ఇంకా అయ్యి బాబోయ్ నన్ను తెలంగాణలో ఓ ఓడదెంగారు నన్ను ఆంధ్రాలో రెండుసార్లు ఓడదంగారు నన్ను అన్నయ్య ఆశీర్వదించి అన్నయ్య అమ్మా మొన్నటిదాకా మీరు స్టేజ్ల మీద కొట్టుకున్న నా కొడుకులు మీరు బెల్డప్పులు తెంగుతున్నారు సోషల్ మీడియాలో అంటే నీ అన్నయ్య నీ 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 అమ్మ మీరు మీరు అందరూ మంచి ఉండాలి ఆంధ్రాలో ఒక అమ్మ కొడుకులు బిడ్డలో రోడ్ల మీద వాళ్ళు తెగ కోస్తుంటే ఎంజాయ్ చేయి నోరు తెరకో నిన్ను నమ్ముకున్న వాళ్ళు గొర్రెలు మేము జగన్ అని నమ్మాం కాబట్టి గుండె నిండా ధైర్యం పెట్టుకుని ఓడిపోయినా గాని ఎదురెద్దుతున్నాం తప్పు ఎవడు చేసినా తప్పే ఏ ఎవడన్నా చెప్పనివ్వండి ఇంకా ఈ గొర్రెలు గొర్రెలు ఎనవు మీకు బుర్ర లేకపోతే మీ బుర్రలో మీ చిప్పులో ఒకటే ప్రోగ్రాం జై జనసేన అని మాత్రమే చేసిండు ఉంటే ప్రోగ్రాం చేసి ఉంటే దాన్ని డిలీట్ చేసుకోకుండా మీరు గొర్రెల్లాగా మాట్లాడుకోండి వాడు చేసింది తప్పైనా రైట్ అయినా జై జనసేన జై జనసేన జై జనసేన అని పండగలు చేసుకోండి ఐదు సంవత్సరాలు ఉంది టైం ఎప్పుడు ఒకలా ఉండదు మేము ప్రజల వైపు నుంచి మాట్లాడతాం ప్రజలు చెప్పాడు కదా వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ మీకు జై జనసేన అన్నప్పుడు ఎంత సునకానందం వస్తుందో నాకైతే తెలియదు కానీ జై వైఎస్ఆర్ సిపి అన్నప్పుడు మాలో వచ్చే గుండె ధైర్యం ఎవరికి రాదురా ఓడితే ఏంటి ఏంటి మా ఓడి సేహం నా కొడకల్లారా జగన్ సింహం ఈవీఎంలని ఇదేంటి డబ్బులేసి కొనుక్కునే వాళ్ళం కాదు మేము గవర్నమెంట్ ఉద్యోగులు వాళ్ళకి ఏ చిల్లరగా కాసు లేస్తే గెలిచారు అని చెప్పేసి ఆళ్ళు ఇళ్ళు చెప్పుకుంటున్నారు అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు అలాంటి చిల్లర పని చేస్తే మాత్రం అమ్ముడుపోతే మాత్రం దేవుడు నేను మొక్కే దేవుడు ఒకడున్నాడు కర్మం చూస్తూ ఎవ్వడికే వదిలిపెట్టడు అన్యాయం చేసిన కౌరవులు దొంగ లేస్తే కొంతకాలం ఉన్నారు చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోయింది పాండవులు మా జగన్ అంటాడు కదా అర్జునుడు విజయమో వేరే స్వర్గమో మా బతుకులు ఉన్నంతసేపు వైఎస్ఆర్ సిపి లాస్ట్ శ్వాస వరకు వైఎస్ఆర్ కోసం కష్టపడతాం చూద్దాం ఏం జరుగుతుందో బాయ్